సార్, ఇక్కడ ఏంటి సార్, ఈ పిల్లలకి వేసే మందు పేరేంటి సార్? ఎందుకు సార్ ఇలాంటి కార్యక్రమం?
నమస్కారం అండి, నా పేరు కాకుబాల్ నాగేష్. ఆ, మనం ఇక్కడ అభయాంజనేయ స్వామి గుడిలో ప్రతి పుష్యమి నక్షత్రం ఉన్న రోజు, అంటే నెలలో ఒకసారి వస్తుంది, ఇరవై ఏడు రోజులకు ఒకసారి. ఆ సమయంలో మనం ఇక్కడ స్వర్ణ పా ప్రాశనామృతం అనే ఒక ఆయుర్వేదం మందు మనము పిల్లలకు వేస్తున్నామండి. ఇది ఎన్నో సంవత్సరాలుగా వస్తా ఉంది ఈ మందు, ఆయుర్వేదం మందు. కాకపోతే మనము ఈ దీని గురించి ఒక కొంత మాత్రం తెలుసున్నా కూడా మేము ఈ పదమూడు నెలల్లో మనం వేస్తున్న ఆ, ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా మాకు ఇది బాగా జరుగుతా ఉంది, పిల్లలు బాగా ఇంప్రూవ్మెంట్ ఉంది అని అనడం మూలాన మాకు ఇంకా ఉత్సాహం వచ్చి దీన్ని అట్లాగే మంచిగా కంటిన్యూ చేస్తున్నాము. ఈ మందు మనము చిన్నజీయర్ స్వామి వారి ట్రస్ట్కు సంబంధించిన వాళ్ళు దగ్గర నుంచి మనం తీసుకొని వచ్చి ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ మందు ముఖ్యంగా చిన్న పిల్లలకు బుద్ధిమాంద్యం కానీ, గ్రోత్ ప్రాబ్లమ్స్ కానీ, మాటలు రాకపోవడం కానీ, ఇమ్యూనిటీ ప్రాబ్లమ్స్ కానీ, మాటి మాటికి సిక్ అవుతూ ఉండడం కానీ, ఇటువంటి చిన్న పిల్లల సమస్యలు కానీ, గ్రోత్ సమస్యలు కానీ ఉన్నప్పుడు ఈ మందు వేస్తే బాగుంటుంది అన్నది ఎన్నో సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. మనము ఇప్పుడు మీరు బయట ఆయుర్వేదం షాప్లో కూడా మీరు వెళితే కూడా ఇది దొరుకుతుంది. కాకపోతే అది అక్కడ కాస్ట్ ఉంటుంది. ఇక్కడ మనము నామినల్ గా ఫిఫ్టీ రూపీస్ చార్జెస్ చేస్తున్నాము. ఎందుకంటే ఇది స్వర్ణ భస్మం కలిపి ఉంటుంది కాబట్టి దీన్ని ఫ్రీగా ఇవ్వకూడదని ట్రస్ట్ వాళ్ళు చెప్పారు. అందుకని నామమాత్రంగా యాభై రూపాయలు చార్జ్ చేసి మళ్ళీ వాళ్ళ ట్రస్ట్ వాళ్ళకే ఆ డబ్బు పంపించేస్తాం, మనమేమి డబ్బు ఉంచుకోము. ఆ, ఇది చేయటం ఒక పదమూడు నెలలుగా జరుగుతూ ఉంది. ఇప్పుడే వచ్చిన ప్రతిసారి ప్రతి పిల్లల్ని వాళ్ళ పేరెంట్స్ని అడగడం జరుగుతుంది, మీరు ఏమైనా ఇంప్రూవ్మెంట్ చూసారా? ఎందుకంటే మనకు కూడా ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ వస్తే ఇది వర్తా కాదా, మనం చేస్తే ఉపయోగం ఉందా లేదా అన్న విషయం మనకు బాగా తెలుస్తుంది. వచ్చిన ప్రతి వాళ్ళు కూడా లేదండి, ఒక నాలుగైదు సార్లు వేసుకున్న తర్వాత వాళ్ళు లేదండి మా పిల్లోళ్ళకి ఈ నడుమ సిక్ అవ్వడం తగ్గిపోయింది, లేదా కొంతమంది ఫిట్ ఫిట్స్ వచ్చిన వాళ్ళు కూడా వచ్చి లేదండి ఆ ఫిట్స్ ఎపిసోడ్లు చాలా తక్కువ వస్తున్నాయి ఇప్పుడు, ఇంప్రూవ్మెంట్ ఉంది, లేదా పిల్లోళ్ళు బాగా చదవగలుగుతున్నారు, మెమరీ బాగా అవుతుందని. అంటే మనకు దీన్ని ప్రూవ్ చేయడానికి మనకేం లేదు, కానీ పేరెంట్స్ యొక్క ఫీడ్బ్యాకే మనకు ప్రూఫ్, దాన్ని బట్టి మేము వెళ్తున్నాము. ఈ విధంగా మనము చేస్తూ ప్రతి నెల పుష్యమి నక్షత్రం ఉన్న ఒక రోజు మనం చేస్తుంటాము. మీ ఎవరైనా ఇక్కడికి వస్తే మనం వాళ్ళకు ఒక కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఆ దాంట్లో ప్రతి పుష్యమి నక్షత్రం యొక్క డేట్లు అవన్నీ కూడా ఉంటాయి. అలాగే మనం ఒక వాట్సాప్ గ్రూప్ కూడా ఉంటాము, దాంట్లో మీరు యాడ్ అవుతే మీకు మెసేజ్ వస్తుంది, ఈ రోజు జరుగుతుంది, ఆ మీరు రావచ్చు, ఉదయం ఏడు నుంచి ఎనిమిదిన్నర తొమ్మిది దాకా, అంటే one and half hour two hours మనం వేస్తాం. ఇది ఇది టూ టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన ఉన్న అభయాంజనేయ స్వామి గుడిలో ఇది జరుగుతుంది. ప్రజలందరూ కూడా సమస్యలు ఎవరైనా పిల్లలకు ఉంటే వచ్చి దీన్ని ఉపయోగించుకోవచ్చు. అలాగే అంత బాగున్నా కూడా వేసుకొని వెళ్తారు, ఎందుకంటే ఉన్నది బాగా అవుతుంది, దీంట్లో ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మనకు తెలిసిందే ఆయుర్వేదం మెడిసిన్ లో సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎంత మటుకు ఉపయోగపడుతున్నది ఆ పర్టికులర్ పర్సన్ బట్టి ఆధారపడుతుంది. సో బాగున్న వాళ్ళు కూడా వచ్చి ఒక నాలుగైదు నెలలు వేయించుకొని కూడా వెళ్తున్నారు. సో అన్ని విధాలుగా ఇది పిల్లలకు మంచి చేయగలుగుతోందని మేము పేరెంట్స్ ఫీడ్బ్యాక్ బట్టి మనం చేయదలుచుకున్నాము. అందరూ వచ్చి దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మా అభ్యర్థన. Thank you.
Sir, ఈ మందు తీ అంటే తీసుకో తీసుకో తీసుకోక ముందు కానీ తీసుకున్న తర్వాత కానీ ఏమైనా పిల్లలు తీసుకోవచ్చా, తీసుకోకూడదు సార్? అంటే ఏదైనా తినడం కానీ తాగడం కానీ
ఇది ఒకటే ఒకటండి, పథ్యం అనేది ఏమి స్పెషల్ గా ఉండదు. మనము మందు వేసేదానికి ఒక అరగంట ముందు అరగంట తర్వాత ఏమి తాగకూడదు, తినకూడదు, నీళ్లు కూడా తాగకూడదు, తినకూడదు. Just half an hour before, half an hour after, అంత చేస్తే చాలు. తర్వాత ఏమైనా తినొచ్చు, ఏమైనా తాగొచ్చు, నెల నార్మల్ గానే ఉండొచ్చు, ఏ పథ్యము లేదు, ఏ ఇది లేదు.
నార్మల్ గానే ఏదైనా
జస్ట్ వేసుకునే దానికి ఒక ముందు హాఫ్ అన్ అవర్ తర్వాత హాఫ్ అన్ అవర్ ఏం తినకుండా తాగకుండా చేస్తే చాలు.
మామూలుగా అంటే వేరే రకంగా అయితే ఆయుర్వేదిక్ మందులు వాడేవాళ్ళు చాలా మంది, అంటే వేరే వేరే వివిధ రోగాలకు సంబంధించిన వాళ్ళు ఇది తినకూడదు ఇది తినకూడదు అని కొన్ని అబ్జెక్షన్ పెడతారు కదా సార్, అట్లాంటిది ఏం లేదు పిల్లలు.
అట్లేమీ లేదండి, అట్లేమీ లేదు. జస్ట్ మందు వేయించుకోవచ్చు, వెళ్ళిపోవచ్చు. నా పేరు కాకుబాల్ నాగేష్ అండి. Thank you.
వేసుకున్నాక ఫిఫ్టీన్ మినిట్స్ ఏం తినరాదు. ఓకే, సెకండ్ టైమా? సరే, ఫిఫ్టీన్ మినిట్స్ బిఫోర్ ఆఫ్టర్ ఏం తీసుకోరాదు. ఇది స్వర్ణామృతం అని చిన్నజీయర్ స్వామి పంపిస్తారు. ఈ యొక్క మందు నుంచి పిల్లలకి రోగ నిరోధక శక్తి వస్తుంది, జ్ఞానం పెరుగుతుంది, అంగసౌష్టం పెరుగుతుంది, పిల్లల్లో మనోవికాసం వస్తుంది. తర్వాత ఎవరికన్నా మాటలు సరిగా రాకపోతే మా మాటలు బాగా రావడానికి అవకాశం ఉంటుంది. శరీరంలో కొన్ని కొన్ని కొంతమందికి అంగసౌష్టం సరిగా ఉండదు, వాళ్ళకి వస్తుంది. బుద్ధి ఇలాంటి ఎన్నో రకాల అద్భుతాలు ఉన్నాయి. ఇది పుష్యం నక్షత్రము ఎవ్రీ ట్వంటీ సెవెన్ డేస్కి ఒకసారి వస్తుంది. ఆ రోజు వేసుకోవాలి. మీకు ఆ డేట్ ఉంటాయి, ఆ డేట్ వరకు ట్వంటీ వన్ టైమ్స్ అనేది ఫుల్ డోసు
కార్డులో మీరు వేసుకున్నప్పుడు టిక్ వేసుకోండి అమ్మా, ఇది మీకు అనుకూలంగా ఉంటుంది. ఎన్ని వేయించుకున్నాము ఎన్ని లేదని మీకు ఐడియా.
ఈ కార్డులో ఉంటుంది. ఇప్పుడు సెవెన్,
డేట్లు కూడా ఉంటాయి మీకు, ఎప్పుడు ఎప్పుడెప్పుడు ఉంటాయని డేట్లు కూడా ఉంటాయి.
ఇప్పుడు మే ముప్పై ఒకటి, తర్వాత జూన్ ఇరవై ఆరు, మీరు వీలైతే ఈ నంబర్కి మెసేజ్ చేసి మీ పిల్లల పేర్లు, తర్వాత వచ్చి వాళ్ళ ఏజ్, తండ్రి పేరు, సెల్ నెంబర్ మెసేజ్ చేస్తే గ్రూప్లో యాడ్ చేస్తాము.
దాని ప్రకారం ఇక్కడ వచ్చేస్తే అయిపోతుంది.
నెక్స్ట్ మంత్ ఎప్పుడు కూడా తెలుస్తుంది. ఓకేనా? వీళ్ళదేనా వీళ్ళదేనా?
నమస్తే. రెండు
అయ్యా సార్ నమస్తే సార్ నమస్తే. ఈ వీళ్ళు రెండు అవునా?
ఈ రెండు
షాని రామ
వీళ్ళ ఇద్దరికి మీరు ఇచ్చారు కదా, అమౌంట్ ఇచ్చారు.
రామ్మా, రా.
నిలబడి, ఇక్కడ నిలబడి.
తెరువు తెరువు, నోరు తెరువు,
తలెత్తు తలెత్తు బాగా.
నేలకు ముందు చేయడు బుజ్జి.
నోరు నోరు తెరవాలి.
సార్ యాభై ఫిఫ్టీ.
రైట్. పదహైదు నిమిషాలు లేదా అర్ధ గంట సేపు ఏం తినొద్దు, తాగొద్దు. ఈ పిల్లలు కూడా అవుతుందా కాదా?
ఆ, అయిపోయింది, వేసుకుంటారు అట్లే మా వాళ్ళు.
ఏం కాదు, good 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 good, చాలు చాలు అను చాలు.
Sweet sweet.
Right, okay, good good good. నీదైంది కదా బుజ్జి? Right, good.
అక్కడ
నేలకి బయట. రైట్ రైట్, నేలకి బయట బయట.
కొంచెం తల పట్టుకోండి, కొంచెం అట్లా.
జీప్ జీప్ కా జీప్ కా.
అట్లా సరిగా ఉంది.
ఓకే, మీది రావచ్చు సార్. మీది గ్రూప్లో యాడ్ అయింది సార్.
అయిపోయింది. నా గ్రూప్ యాడ్ కాలేదు.
కొంచెం ఈరోజు ఏమనుకో సెల్ నంబర్ ఏజ్ పెట్టండి, ఈ నెంబర్ పంపించండి.
ఈ నెంబర్ పంపుతాను, పెట్టేస్తాను.
ఇప్పుడు యాడ్ చేస్తాను, ఇప్పుడు చేస్తున్నా సరేనా? మీది యాడ్ అయింది సార్, గ్రూప్లో యాడ్ అయింది.
యాడ్ అవునా? యాడ్ అయింది.
అదే సిటీ ఇవ్వండి, సిటీ
ఇచ్చినాను ఇచ్చినాను ఇచ్చినాను
నంబర్ వేశారు కదా,
పాప తీయండి.
ఉన్నారు సార్.
మీ గ్రూప్లో యాడ్ అయింది వచ్చింది. సార్ ఇచ్చారు కదా,
రైట్. ఒక అర్ధ గంట పాటు ఏం తినదు, తాగకూడదు. అంటే నీళ్లు గీళ్ళు ఏం తాగదు. తర్వాత ఏమైనా తినొచ్చేమో.
ఇది కూడా యాడ్ అయింది. అయ్యే సార్ సార్ నమస్తే, హాయ్, గుడ్ మార్నింగ్.
చీటీ ఇచ్చారు, నిలబెట్టండి, పర్వాలేదు, కింద నిలబెట్టండి, ఏం కాదు, తీయగుంటుంది, తీయగుంటుంది, నోరు తెరువు.
ఎందుకంటే ఏం nine eight four eight zero nine two triple zero
నీకు కూడా చీటీ ఇచ్చినావా?
ఇచ్చిన ఇచ్చిన అయ్యా నమస్తే, గుడ్ మార్నింగ్.
నోరు తాగకూడదు.
గ్రూప్లో యాడ్ అయింది కదా, అంటే నెక్స్ట్ వస్తుంటాయి. కార్డు ఉంది కదా మీతో, కార్డు సార్. ఈ సార్ అయింది కదా, అమౌంట్ ఇచ్చారు.
ఫోన్ పే చేశారు.
ఫోన్ రైట్.
పిల్లల్ని చాక్లెట్ ఇద్దాం ఇస్తారు. అయ్యా అయ్యా, చేతులు పట్టు
చాకోస్ చాకోస్
ఇట్లా.
ఫిఫ్టీ వాపస్.
చాక్లెట్ మా.
చాలు.
సరే, ఫిఫ్టీ వరకు చూడండి. మూడో కదా లేదు, మీరు మీరు డివైడ్ చేసుకోవచ్చమ్మా. టూ టూ డ్రాప్స్ మీరు మూడు వేరే అంటే కూడా ఇస్తారు.
మీరు ఇష్టం, మీ ఇష్టం.
ఈ నెంబర్కి మీ పిల్లల పేరు, ఏజ్, తండ్రి పేరు, సెల్ నెంబర్ వాట్సాప్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాం.
వాట్సాప్ చేయండి.
సరేనా? మర్చిపోద్దండి అమ్మా ఈ నెంబర్కి. అయ్యా నమస్తే. ఇది మీరు మీరే కదమ్మా, మీ పిల్లలు కదా మూడు. సరే అయ్యా,
ఇవి లేవా?
ట్యాబ్లెట్లు రాలేదు sir. Master hero.
Very good.